మధ్యలో నిలవబెట్టిన దాన్ని బట్టి దేవునికే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నాకైతే అర్హత లేదు కానీ ఇట్లా నిలవబడటానికి దేవుడు మరి తన కృపను బట్టి నేను అనుకోలేదు కానీ అనుకోకుండా ఇక్కడికి రావటం జరిగింది. మరి మీతో కలిసి కొద్ది సమయం గడపడానికి దేవుడు ఇచ్చినటువంటి కృపను బట్టి దేవునికే స్తోత్రాలు. చిన్న వాక్యాన్ని చూసుకుందాము. మొదటి కీర్తన 1 నుండి 3 వచనాలు నేను చదువుతాను. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. దేవుడు తన వాక్యమును దీవించును గాక. ఆమేన్. మనకు అక్కడ న్యూ ఇయర్ రోజు అక్కడ దేవుని దైవజనుల ద్వారా వినిపించబడినటువంటి వాక్యం ఏంటంటే, 1 కూర్చుండుట, 2 నిలవబడుట, 3 నడుచుట అన్నమాట. ఈ 3 అంశాలు. కూర్చునే విషయంలో మరి ఎక్కడ కూర్చుందంటే దేవుని యొక్క సన్నిధిలో కూర్చుంది. తెలుసు కదా మనకి, మార్తా మరియా. మరియేమో వంట చేస్తూ ఉన్నది, కానీ మార్తేమో వంట చేస్తా బిజీగా ఉంది. మరియ మాత్రం ఏసై వచ్చాడని ఏసై పాదాల దగ్గరే కూర్చుంది. ఏసై ఏం చెప్తున్నాడో అని వింటా కూర్చుంది అనమాట. అలాగే ఏలియా అనే భక్తుడు ఉన్నాడు కదా, ఆయన దేవుని సన్నిధిలో నిలిచాడు. మరి ఒక శోధన కాలం వచ్చింది. మీరు బయలు దేవుడైతే బయలుని పూజించండి, యెహోవా దేవుడైతే యెహోవాని పూజించండి అని ఆయన ఒక అంతమంది మరి వారి ముందు నిలవబడటం అంటే చాలా కష్టం కదా. ఒక గొప్ప దైవజనుడు ఆయనది. ఆయన ఒక్కడే ఆయన అనుకున్నాడు, ఆయన నేను ఒక్కడే నిలవబడ్డాను అనుకున్నాడులే, కానీ ఇంకా కొంతమంది ఉన్నారు. ఆయన దేవుని సన్నిధిలో నిలిచాడు. ఒక మరి యెజెబెలు అనే ఆమె మరి అనేక మందిని చంపిస్తా ఉన్నది కదా, మరి విగ్రహారాధన చేసేటువంటి వాళ్ళని. అలాంటి సిచ్యువేషన్స్లో ఆయన నిలవబడ్డాడు. దేవుని సన్నిధిలో ఆయన నిలవబడ్డాడు. అందుకే ప్రార్థన చేస్తాడు కదా, నేను నీ సన్నిధిలో నిలిచిన వాడనని ప్రార్థన చేస్తాడు అనమాట. మరి మనకు పరిస్థితులు చాలా వస్తాయి, కానీ మనం దేవుని సన్నిధిలో నిలవబడాలి. ఇంకొకటి ఏంటంటే, హనోకు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి వాక్యం కూడా హనోకు గారి గురించి. హనోకు తెలుసు కదా మనకి, తెలుసు కదా ఆది కాండంలో హనోకు గారు. ఆయన మరి దేవునితో కూడా నడిచిన వాడు. ఆయన గురించిన సాక్ష్యం ఏంటంటే దేవునితో ఆయన నడిచాడు. అలాగే మనం కూర్చునే విషయంలో దేవుని సన్నిధిలో మొట్టమొదట కూర్చోవాలి. మొట్టమొదట దేవుని సన్నిధిలో కూర్చుంటే దేవుని యొక్క ఆలోచనలు మనకు అందించబడతాయి. ఆ తర్వాత మనం దేవుని సన్నిధిలో నిలవబడటానికి, మరి ఈయన ఉన్నాడు కదా, యోనా గారు ఉన్నారు కదా, ఆయన ఏం చేశాడు? దేవుని సన్నిధిలో నిలవబడలే. ఆయన్ని నీనేవేకి వెళ్ళమంటే ఎక్కడికి వెళ్ళాడు ఆయన? తర్షీషుకు పారిపోయాడు అనమాట. నేను దేవుని సన్నిధిలో నిలవబడకుండా తర్షీషునికి ఆయన పారిపోయాడు. ఒక సిచ్యుయేషన్ వచ్చినప్పుడు దేవుడు చెప్పినా కానీ ఆ నినివే పట్టణస్తుల యొక్క దోషం చాలా గొప్పది, వాళ్ళు నన్ను ఏం చేస్తారు అని ఆయన భయపడిపోయి తర్షీషునికి పారిపోయాడు అనమాట. కాబట్టి మనం ఏ పరిస్థితులు వచ్చినా దేవుని కొరకు నిలవబడాలి. ఆ తర్వాత దేవునితో కలిసి నడవాలి. మరి ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి అంశం కూడా హనోకు అనేటువంటి ఒక దైవజనుని గురించి అన్నమాట. ఆది కాండము నేనేం ఎక్కువ ప్రిపేర్ అవ్వలేదు. ఇక్కడ అన్న వస్తా ఉన్నప్పుడు కొంచెం సేపు వాక్యం తీసుకోండి వదిన అంటే సరేలే అని నేను కొన్ని మాటలు మీ మధ్య షేర్ చేసుకుంటా ఉన్నాను. ఆది కాండము 5వ అధ్యాయము 21వ వచనము, 21 నుండి 24 వచనాలమ్మా. చదువుతారా? మార్చి మార్చి చదువుకుందామా?
అప్పుడు దేవుడైన యెహోవా
అది కాదమ్మా, 21, 5వ అధ్యాయము, ఆది కాండం 5వ అధ్యాయము 21 నుండి 24వ వచనం వరకు.
హానోకు 65 ఏండ్లు.
హానోకు 65 ఏండ్లు బ్రతికి చదవాలి.
65 ఏండ్లు బ్రతికి.
మెతూషెలను కనెను. హానోకు మెతూషెలను కనిన తరువాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీ 365 ఏండ్లు. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకుని పోయెను గనుక అతడు లేకపోయెను.
ఓకే. అలాగే హెబ్రీలకు రాసినటువంటి పత్రిక, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 11వ అధ్యాయము 5వ వచనం,
విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతనిని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు.
6వ వచనం కూడా.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా.
ఓకే చాలు.
ఇక్కడ మనం చూసినటువంటి అంశం ఏంటంటే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. మొట్టమొదట మనం దేవునికి ఇష్టం కావాలంటే ఏం చేయాలి అంటే ప్రభునందు విశ్వాసం ఉంచాలి.
విశ్వాసం.
ఆయన తన యొక్క అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచి వారందరూ కూడా ఆయన యొక్క కుమారులు, ఆయన యొక్క కుమార్తెలు అవుతారు కదా.
నశింపక కుమార్తెలు.
ఫస్ట్ స్టార్టింగ్లో ఎవరైతే మరి దేవుడు పంపించినటువంటి కుమారుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచి మరి తన యొక్క పాప, మన యొక్క పాపాన్ని మనం ఒప్పుకున్నప్పుడు మనం ఎలాగవుతాము? దేవునికి ఇష్టలుగా ఉంటాం.
ఇష్టలుగా.
మొట్టమొదట మనము విశ్వాసం, ఆయన ఎడల విశ్వాసం కలిగి ఉన్నప్పుడు ఆయనకి ఇష్టలుగా మనము మారుతామన్నమాట. అయితే ఇక్కడ మనం హనోకు గురించి చూస్తున్నాం కదా. విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతని కొనిపోయెను కనుక అతడు కనపడలేదు. ఈయనకున్నటువంటి దేవుడు ఇచ్చినటువంటి, ఇది ఎప్పుడో జరిగిన స్టోరీ కదా, ఎప్పుడో ఆది కాండంలో జరిగినటువంటి స్టోరీ, పాత నిబంధన కాలంలో జరిగిన స్టోరీని ఇది మళ్ళా క్రొత్త నిబంధన కాలంలో హెబ్రీ పత్రిక రాసినటువంటి ఆయన, మరి పౌలు గారు రాశారో మరి ఎవరు రాశారో కానీ ఈయన చెప్తున్నారు. ఎవరు చెప్తున్నారు? విశ్వాస్ ఆయన ఎలా ఉన్నాడంటే అతడు కొనిపోబడలా, ఇంకా అప్పటికి కొనిపోబడక మునుపు ఏమి సాక్ష్యం వచ్చింది ఆయనకి? దేవునికి ఇష్టుడై ఉండెను. మన విషయం కూడా మరి మనల్ని మనం పరీక్ష, ఇప్పుడు ప్రభు మనల్ని చూశాడు అనుకోండి, మనం దేవునికి ఇష్టలుగా ఉన్నామా తెలుస్తుందా? మనకు అర్థమవుతుందా? నేను నిజంగా దేవునికి ఇష్టడుగా ఉన్నాను అనేటువంటి కాన్ఫిడెన్స్ మనకుంటే అది చాలా గ్రేట్ అన్నమాట. లోకంలో పరిస్థితులు ఉంటాయి, చాలా రకరకాల సమస్యలు ఉంటాయి. ఎప్పుడూ సమస్యలు మనం జీవించినంత కాలం ఏదో ఒక సమస్య ఉంటది. కానీ మనం దేవుని దృష్టికి ఎలా ఉన్నాం? దేవునికి ఇష్టలుగా ఉన్నామా? ఎప్పుడు ఇష్టలుగా ఉంటారు? ఇప్పుడు ఫ్యామిలీలో పిల్లలు ఉంటారు కదా, ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు. మమ్మీ డాడీ చెప్పింది చేస్తా ఉండేటువంటి పిల్లల్ని ఎక్కువ పేరెంట్స్కి ఇష్టంగా ఉంటారు కదా, ప్రేమ ఉంటది. ప్రేమ ఉన్నా కానీ ఇష్టత ఎక్కడ ఉంటది? చెప్పిన మాట ఎవరైతే వింటారో వాళ్ళ మీద ఇష్టం, ప్రేమ మాత్రం అందరి మీద ఈక్వల్ ఉంటది. కానీ వీడు నా మాట వింటున్నాడనే ఒక ప్రత్యేకమైన దృష్టి ఉంటది. యాకోబు యొక్క కుమారులు ఉన్నారు కదా, యోసేపు స్పెషల్ కదా. ఎందుకు? వాళ్ళ తండ్రి ఏం చెప్తే అది వినేవాడు, మొత్తం ఎక్కడ కూడా ఆయన దాచిపెట్టుకునేవాడు కాదు. వాళ్ళ అన్నలు చేసిన అన్నీ చెప్పేవాడు. ఆయన యాకోబు గారికి చాలా ఇష్టంగా జీవించాడు అనమాట. కాబట్టి మనం దేవుని దృష్టికి ఇష్టంగా జీవిస్తే మనం కూడా అలాంటి మంచి సాక్ష్యాన్ని మరి మనము పొందుకోవాలన్నమాట.
ఈయన మరి కుమారులను కుమార్తెలను కనుచు అంట దేవునితోటి కలిసి నడిచాడంట.
నడిచాడు.
మరి ఒక చోట కూడా ఉంటుంది, ఏమని ఉంటుందంటే ఆయనతో సమ్మతింపకుండా. ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఇద్దరి మనసులు కలిస్తేనే వాళ్ళు కలిసి నడవగలుగుతారు. భార్యాభర్తలైనా అది ఎవరైనా బయట ఫ్రెండ్స్ అయినా వాళ్ళ మనసులు రెండు కలిస్తేనే కదా ఒక పని ఏదన్నా చేయాలన్నా కూడా మనపూర్వకంగా చేయగలిగేది ఎప్పుడంటే వాళ్ళిద్దరూ మనసు కలిసినప్పుడు చేయగలుగుతాం.
ఎవరైనా కలిసి
మనం కూడా దేవుని యొక్క మనసుతో మన మనసును గనక కలుపుకోగలిగితే అప్పుడు మనం దేవుని పని ఏది చేసినా, ఇంట్లో పనైనా, మరి పిల్లల్ని పెంచే విషయంలోనైనా, సంఘంలోనైనా ఏ పని చేసినా మనసు ఎక్కడ కలవాలి? మనస్సులో మనపూర్వకంగా ఎప్పుడు చేస్తాం మనం? వాళ్ళతో మనసు కలిసినప్పుడు, వాళ్ళ మీద ప్రేమ ఉన్నప్పుడు, అప్పుడు మనం మనపూర్వకంగా లోపల కూడా మన హృదయంలో కూడా సణుగు లేకుండా అప్పుడు చేస్తాం కదా. కాబట్టి దేవునితో ఆయన నడిచాడంట.
నడిచాడు.
దేవుడు ఏం చెప్పాడో అది దేవునితో సమ్మతిస్తూ, మళ్ళీ ఆయనకేమన్నా ఫ్యామిలీ లేదా అంటే ఫ్యామిలీ కూడా ఉంది, కుమారులు ఉన్నారు, కుమార్తెలకంటూ 300 సంవత్సరాలు, 360 ఏండ్లు ఆయన దేవునితో కలిసి నడిచాడంట.
చేశాడు. ఉంది. కుమార్తెలు ఏళ్ళు నడిచాడు.
360 సంవత్సరాలు అంటే అది మామూలు విషయం కాదు. ఇది పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రతి మాట కూడా సత్యం అన్నమాట. 100% ఇది సత్యం. కాబట్టి ఆయన దేవునితో నడవటం అంటే అంత ఈజీయా? దేవుడు ఎలాంటి వాడు? పరిశుద్ధుడు.
సత్యవంతుడు.
దేవుడు పరిశుద్ధుడు కనుక మనం ఆయనతో నడవాలంటే ఎలా ఉండాలి? మన పరిశుద్ధతను కూడా మనం కాపాడుకోవాలి.
పరిశుద్ధుడుగా.
దేవుడు ప్రేమాస్వరూపి. మనలో కూడా ఆ ప్రేమ లేదనుకోండి, దేవుడు మనల్ని మొదట ప్రేమించాడు. దేవుని మనం ప్రేమించలేదనుకోండి, దేవునితో మనం కలిసి నడుస్తామా? నడవలేము. కాబట్టి ఆయన ఎంత ప్రేమించాడో కదా, దేవుణ్ణి ఎంత ప్రేమించాడు కాబట్టి ఆయన దేవునితోటి కలిసి నడిచాడు. అందుకనే హనోకు ఇంక రా, రోజు ఆయనతో నడుస్తూ ఉంటే హనోకు ఇంకెందుకులే, ఇంకొచ్చేసేయి, ఇంక పరలోకానికి వచ్చేసేయి, ఇంక నా దగ్గరకు వచ్చేసేయి, నాతో ఇంతకాలం నడిచావని చెప్పి ఆయన ఏం చేశాడు? ఆయనకి ఇంకా మరణం లేదు కదా. పాత నిబంధనలో ఎవరికి? హనోకు గారికి ఒకళ్ళకి, ఏలియా గారికి ఒకళ్ళకి మరణం లేదు కదా. దేవునితో వాళ్ళు కొనిపోబడ్డారు. ఈయనని ఇంక దేవుడు అందుకే ఇక్కడ రాశారు కదా హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో, విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను.
చూడకుండా కొనుక్కోబడెను.
ఇంకా ఆయన మరణాన్ని చూడలే, మళ్ళా శారీరక మరణం కూడా లేదు. ఇంకా ఆయన ఎట్లా వెళ్ళిపోయాడో కూడా తెలియదు అనమాట. దేవునితో ఆయన వెళ్ళిపోయాడు. కానీ కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడు అని సాక్ష్యం పొందాడు.
ఇష్టుడై
మనం కూడా ఒకరోజు కొనిపోబడతాం కదా. రాకడొస్తేనేమో ఎలా వెళ్తాం? రాకడ మేఘంలో వెళ్ళిపోతాం, మహిమ శరీరాన్ని ధరించుకుంటాం కదా. అదే రాకడ రాకముందే మనం వెళ్ళిపోయాం అనుకోండి, ఈ దేహాన్ని మట్టిలోకి వెళ్ళిపోతుంది అప్పుడు. కానీ దేవుని దృష్టికి కొనిపోబడక మునుపు ఏం చేయాలి మనము? దేవుని దృష్టికి ఇష్టలుగా ఉండాలి.
ఇష్టులై
ప్రభు మనతో చెప్పాలన్నమాట. ఇష్టలుగా మనము జీవించాలి. మనం చేసే పనిని బట్టి లేకపోతే అది కాదు, కానీ దేవుణ్ణి మనం ఎంత ప్రేమిస్తే ఆయనకు అంత ఇష్టలుగా మనము మారుతాం అన్నమాట. హెప్సీబా అని పేరు పెట్టుకుంటారు కదా. హెప్సీబా అంటే ఏంటంటే దేవునికి ఇష్టురాలు, ఇష్టురాలు.
ఇష్టురాలు.
అందుకే హెప్సీబా అని పేరు పెట్టుకుంటుంటారు చాలామంది. ఇంకొక ఆయన గురించి చెప్తాను నేను, దావీదు గారి గురించి చెప్తున్నాను అనమాట. దావీదు గారి గురించి నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించను అనే మాట ఉంటుందమ్మా. నేను ఈ వాక్యాలన్నీ ఏమి రాసుకోలేదు, కానీ జస్ట్ ఇప్పుడే చూసుకున్న దేవుని నడిపింపుని బట్టి. 18వ కీర్తన, 18వ కీర్తన 19వ వచనం. 18వ కీర్తన 19వ వచనం. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను.
ఆయన నన్ను తోడుకొని నేను ఆయనకు ఇష్టుడను కనుక ఆయన నన్ను తప్పించెను.
అసలు ఎంత ధైర్యంగా ఇది ఈ మాట రాయాలంటే ఎంత ధైర్యం కావాలి కదా. మనం చెప్పగలమా నేను దేవునికి ఇష్టుణ్ణి? ఒకవేళ ఏదన్నా విషయంలో మనల్ని తప్పించాడే అనుకోండి, ఒక యాక్సిడెంట్ నుండో లేకపోతే దేని నుండో మనల్ని తప్పించాడు అనుకోండి, అప్పుడు నేను దేవునికి ఇష్టుణ్ణి కాబట్టి తప్పించబడ్డానని చెప్పగలుగుతామా? కానీ దేవుని కృపను బట్టి, దేవుని కృపను బట్టి అంటాం కదా. కానీ దావీదు గారు నిజమే పాపం చేసినా కానీ ఆయన ఏం చేశాడు? దేవుని సన్నిధిలో ఆయన పడక కొట్టుకుపోయేటంతగా ఏడ్చాడంట.
పశ్చాత్తాపడ్డాడు.
ఏడ్చి ఆయన పాపాన్ని ఒప్పుకున్నారు. ఆ ఒక్క విషయంలో తప్ప, బత్షెబా విషయంలో తప్ప ఇంకెక్కడా కూడా ఆయన ఒక్క పాపం కూడా చేయలా. కాబట్టి ఆయన ఎలా మారాడు? దేవునికి ఇష్టుడు. మరి అపోస్తలుల కార్యంలో కూడా ఉంటుందన్నమాట ఆయన గురించి. 13వ అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయము, అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయము వచనము 22.
22, 22.
మరియు ఆయన చదవండి.
తరువాత తరువాత అతన్ని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను.
అతడు ఇది ఎవరు చెప్తున్నారు సాక్ష్యము? ఇందాకేమో దావీదు గారే రాశారు ఆ కీర్తన, నేను ఆయనకి ఇష్టుడను గనక ఆయన నన్ను తప్పించెను అని.
ఆయన తప్పించెను.
ఇక్కడ ఎవరు చెప్తున్నారు? దేవుడు చెప్తున్నాడు. పరిశుద్ధ ఆత్మ తండ్రి రాయించారు. ఏమని రాయించాడంటే దావీదు గారి గురించి హృదయానుసారుడు అంటారు కదా, అలాగే ఇక్కడ అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు.
ఇష్టానుసారుడైన మనుష్యుడు.
ఇష్టానుసారుడు అంట. ఇంకా ఏమి ఇష్టం? ఇష్టానుసారుడు అంటే ఏం చెప్తారు? ఆయన దేవుని ఇష్టమేదో ఈయన ఇష్టం కూడా అదే అనమాట. అప్పుడే నా ఇష్టానుసారమైన మనుషుడు అంటారు కదా. నేనేం కోరుకుంటానో నా కుమారుడు కూడా అదే కోరుకుంటాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన గురించి చెప్తారు కదా సాక్ష్యం, దావీదు కుమారుడు అని పిలిపించుకున్నాడు కదా యేసు ప్రభు. ఎందుకు పిలిపించుకున్నాడంటే ఆయన అంత ఇష్టంగా దేవునికి జీవించాడు అనమాట.
అవును.
నా ఇష్టానుసారమైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను. అతడు ఎవరి ఉద్దేశాలు నెరవేర్చాడు? ఆయన సొంత ఇష్టాలు నెరవేర్చుకోలే, కానీ దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చాడు అనమాట. మనం ఎవరి ఉద్దేశాలు నెరవేర్చాలంటే దేవుని ఉద్దేశాలు మనం నెరవేర్చడానికి ఉన్నాం, కానీ మన ఇష్టాన్ని మనం చేసుకోవడానికి కాదు కదా. దేవుడు మనకి ఇచ్చినటువంటి బాధ్యతలు దేవుడు ఇచ్చినయే కదా. ఇప్పుడు ఎన్ని లోకపరంగా భర్త కావచ్చు, బిడ్డలు కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, సంఘం కావచ్చు, మనం రక్షించబడ్డామంటే లోకంలో ఇంకా అనేక మంది రక్షించబడలేదు కదా. రక్షించబడ్డామన్నా కూడా దేవుని యొక్క మహాకృపను బట్టి మనం రక్షించబడ్డాం. దేవుని యొక్క ప్రణాళికలోనికి మరి మనం వచ్చాం. కాబట్టి ఆయనకి ఇష్టలుగా జీవించడానికి మనము ప్రయాసపడాలన్నమాట. అలా కొరింథీయులకు రాసిన పత్రికలో కూడా ఒక మాట ఉంటుంది అనమాట. ఏం మాట అంటే కొరింథీయులకు రాసినటువంటి పత్రిక రెండవ కొరింథీ అనుకుంటా, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము. ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము.
ధైర్యం కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. కావున దేహమందున్నను దేహము విడిచినను ఆయనకి ఇష్టమై ఉండవలెనని మిగుల అపేక్షించుచున్నాము.
కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకు ఇష్టులమై ఉండవలెనని మిగుల అపేక్షించుచున్నాము. ఈ దేహం ఉండేది కొంతకాలం ఉంటాం, తర్వాత దేహాన్ని విడిచిపెడతాం. ఇక్కడ ఏం రాస్తున్నారు పౌలు భక్తుడు?
దేహమందున్న దేహము విడిచిన
దేహమందున్న దేహాన్ని విడిచిన మన అపేక్ష ఏంటి? దేవునికి ఇష్టలుగా జీవించడమే మన యొక్క అపేక్ష. మనలో ఉండాలి, ఆ అపేక్ష ఉండాలన్నమాట. నేను దేవునికి ఇష్టనిగా ఉండాలి, నేను దేవుని దృష్టికి ఇష్టలుగా జీవించాలి, దేవుని యొక్క హృదయాన్ని నేను గాయపరచకూడదు అనేటువంటి దేవునికి ఇష్టంగా జీవించడానికి మనము ప్రయాసపడాలి.
ఇంకొక చోట యెషయా గ్రంథంలో కూడా ఉంటుంది, వారు నాకు ఇష్టము కాని దాన్ని కోరుకున్నారు.
ఇష్టం
మనం ఎన్నో ప్రార్థనలు చేస్తాం కదా, మన ప్రార్థనలు ఎలా ఉంటాయి? కొన్ని కొన్ని ఏమో మన సొంతంగా, కొన్ని కొన్ని మన స్వార్థం ఉంటుంది మన లోపల చాలాసార్లు, వాటిని బట్టి మనం ప్రభువుని అడుగుతూ ఉంటాం.
మనకిష్టమైనవి.
కానీ ప్రభు కూడా ప్రేమ కలిగిన ఆయన కాబట్టి వింటారు. కానీ మనము దేవునికి ఇష్టమైన అడగాలి కదా. యోహాను సువార్త మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము 21వ వచనం మరియు 22వ వచనం అమ్మ.
ప్రియులారా, మరియు మనం ఆయన ఆజ్ఞలు గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును.
చాలు చాలమ్మా. మనము ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము కనుక మనము ఏమి అడిగినా అది ఆయన వల్ల దొరుకుతుంది. ఎప్పుడు దొరికిద్ది? కాన్ఫిడెన్స్ ఎప్పుడు వచ్చిందంటే మనం ఆయన దృష్టికి ఇష్టమైన ఎప్పుడు చేస్తూ ఉంటామో అప్పుడు ఆయన ఏం చేస్తారు? మనం ఏది అడిగినా కానీ ప్రభు ఇస్తాడు కదా. మనం ఏది అడిగినా కానీ ప్రభు ఇస్తాడు. అందుకే నా నామమును మీరు నన్ను ఏం అడిగినా నేను దాన్ని చేస్తా అన్నారు కదా. ప్రభు ఎన్నో వాగ్దానాలు మనకి ఇచ్చారు కదా. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా కానీ ఆయన మన మనవి ఆలకిస్తాడు.
మనం ఏది అడిగినను అది ఆలకించునని
కానీ ఈ లోకపరంగా కొన్ని మరి కొన్ని ఉంటాయి అన్నమాట. భోగేచ్ఛలను బట్టి అడుగుతాం కొన్ని. అలా అడిగితే మనం పొందుకుంటామో లేదో మనకి తెలియదు.
దేవుని
కానీ దేవుని ఇష్ట ప్రకారంగా దేవుని యొక్క హృదయాన్ని ఎరిగి మనం అడిగితే మాత్రం అన్నీ పొందుకుంటాం. దేవుని మహిమ కొరకు, నా మహిమ కొరకు మీరు ఏది అడిగినా ఆయన ఇస్తా అన్నారు. యోహాను సువార్తలో ఉంటుందన్నమాట. మీరు బహుగా ఫలించటం వల్ల నా తండ్రి మహిమపరచబడతారు. మనం అడిగేది ఏది అడిగినా కానీ చిన్నదైనా పెద్దదైనా ఏది అడిగినా ప్రభు ఇస్తాడు. కానీ అందులో ఏముండకూడదు, మన యొక్క స్వార్థాన్ని బట్టి అడగకూడదు, మనకున్నటువంటి ఆశలను బట్టి, లోకపరమైన ఆశలను బట్టి అడగకూడదు. దేవునికి ప్రియంగా మనం అడిగితే ఆయన ఏదైనా ఇస్తాడు. ఒక సమయం లేకపోయినా టైం వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా ఆయన ఇస్తాడు. ఇప్పుడు మన ఇంటి వారు రక్షించబడాలి అని మనం కోరుకుంటాం. ఇంకెవరన్నా రక్షించబడలేదు, లేకపోతే మన బంధువులు రక్షించబడలేదు. అది మనం గనక హృదయపూర్వకంగా ఉపవాసం ఉండైనా మనము ప్రభువుని అడిగామనుకోండి తప్పకుండా చేస్తారు. క్రీస్తు యేసునందు విశ్వాసముంచు, నీవు నీ ఇంటి వారు రక్షించబడతారని చెప్పారు. అది దేవుని చిత్తమే కదా.
అందరూ మారు మనసు పొందటం దేవుని చిత్తం, అందరూ రక్షణ పొందటం దేవుని చిత్తం, ఎవరు నరకాగ్నికి వెళ్ళటం దేవుని చిత్తం కాదు. మనం సువార్త ఎందుకు చేస్తారంటే అందరూ కూడా రక్షించబడాలని కదా. కాబట్టి సువార్త విషయంలో మనం అడిగామనుకో తప్పకుండా ఇస్తాడు. నన్ను అడుగు, జనములను నీకు స్వాస్థ్యంగా ఇస్తా అన్నాడు. కాబట్టి మనం అడిగే విషయాల్లో కూడా మనము చాలా జ్ఞానం కలిగి అడగాలన్నమాట దేవుణ్ణి. మనకి ఇష్టమైన ప్రతి కోరికని ఒకవేళ ప్రభు ప్రేమతో మరి తీరిస్తే తీర్చొచ్చేమో, కానీ మనం అడిగే విషయంలో మన అంతరంగాన్ని మనము పరిశీలన చేసుకొని మన హృదయాన్ని మనం విశాలపరచుకోవాలన్నమాట. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఏం చెప్తారంటే, ఆయనకి ఇష్టమైనటువంటి కార్యము నేను ఎల్లప్పుడూ చేయుచున్నా. యోహాను సువార్త 8వ అధ్యాయము 29వ వచనం. నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకు ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును కనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను.
ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను.
కాబట్టి ఆయనకి ఇష్టమైన కార్యం, యేసు ప్రభు ఎవరి ఇష్టాన్ని చేశారు? ఎవరికి ఇష్టమైన కార్యం చేశారంటే తండ్రికి ఇష్టమైన కార్యం చేశారు.
తండ్రి ఇష్టం. తండ్రి ఇష్టమైన కార్యం.
మరి ఏ తోటలో, గెత్సెమనే తోటలో అంత భయంకరమైన వేదన ప్రభు అనిపిస్తారు కదా, ఈ గిన్నె నా యొద్ద నుండి తండ్రి నీ చిత్తమైతే తొలగించంటారు, కానీ నీ చిత్తమే సిద్ధించును గాక.
ఇష్టమైతే నీ చిత్తమే.
కాబట్టి దేవుని యొక్క ఇష్టాన్ని ఆయన నెరవేర్చుకోవడానికి ఇది ఎప్పుడు చేస్తామంటే మనల్ని మనం సంపూర్ణంగా సమర్పించుకుంటేనే చేయగలుగుతాం. ఇప్పుడు దేవుని పరిచర్య చేయాలంటే సేవకులు వాళ్ళు సంపూర్ణంగా సమర్పణ చేసుకోగలిగితేనే పరిచర్య చేయగలుగుతారు. కాబట్టి మనము మన యొక్క హృదయ స్థితిని మనల్ని మనము చూసుకోవాలి ఎప్పటికప్పుడు. మనల్ని మనము ఈ వాక్యం ఏం చేస్తుంది, ఈ వాక్యాన్ని మనం చదివితే మనల్ని మనకి చూపిస్తుంది కదా. అందుకే ప్రతిరోజు వాక్యాన్ని చదవాలి. చదువు రాని వాళ్ళు కూడా చదివిపించుకోవాలి కదా. చదువు రాకపోయినా చదివిపించుకొని రోజు ఒక అధ్యాయం అన్న ఎవరో ఒకరు ఉంటారు కదా పిల్లలు, చదివిపించుకోవాలి. ఎందుకంటే ఇది అంత శ్రేష్టమైనటువంటి గ్రంథం కదా. కాబట్టి మరి మనం దేవుని దృష్టికి ఇష్టలుగా ఉండటానికి మనము ప్రయాసపడాలి. ఇంకో సత్యవర్తనులు ఆయనకి ఇష్టలు అని ఉంటుంది, యథార్థవంతులు ఆయనకి ఇష్టలు అని ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా, ఈ మాటలన్నీ కూడా నిజమే. కానీ మనం ఎలా ఉన్నాం, వాక్యం ఎందుకు చదువుతున్నాం అంటే మనల్ని మనం పరిశీలించుకోవటానికి. ఇప్పుడు నేను చెప్తున్నానంటే ఇది నాకే వస్తుంది, నాకే వర్తిస్తుంది కదా, మీకు వర్తిస్తుంది, నాకు వర్తిస్తుంది, ఈ వాక్యము అందరికీ వర్తిస్తుంది కదా. ఎవరిని వాళ్ళే పరిశీలించుకొని మరి మనం ప్రభు దృష్టికి ఇష్టంగా జీవించడానికి ప్రయాసపడటానికి ప్రభువే మరి మనకు సహాయం చేస్తాడు. ఆయన ఆత్మ ద్వారా మరి మనకు సహాయం చేస్తాడు. ప్రభువా నేను నీకు ఇష్టడిగా ఉండటానికి నాకు సహాయం చేయంటే తండ్రి సహాయం చేయడా? చేస్తాడు, తప్పకుండా సహాయం చేస్తాడు. కానీ లోపాలు ఉంటాయి ప్రతి ఒక్కరిలో, ఎన్నో కానీ లోపాలు. కొంతమందిలోనేమో కొంచెం పైకి ఎక్కువ కనుక మన లోపాలు మనం గ్రహించం, కానీ ఎదుటి వాళ్ళ లోపాలు మాత్రం మనం బాగా చూస్తాం.
కదా. ప్రతి ఒక్కళ్ళల్లో ఏదో ఒక లోపం ఉంటుంది. కాబట్టి మనల్ని మనం కరెక్షన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు. ఎదుటి వాళ్ళని మనం చేయకూడదు కదా, తీర్పు తీర్చకూడదు. అందుకే అంటాడుగా, నీ కంటిలో ఉన్నటువంటి దూలాన్ని మొదట తీసివేసుకో, ఎదుటి వాళ్ళ కంటిలోది అప్పుడు ఆ నలుసును తీయడం నీకు ఈజీ అయిపోయింది. కాబట్టి మనలోనే చాలా ఉంటాయి. కాబట్టి మనల్ని మనమే సరి చేసుకొని దేవుని దృష్టికి ఇష్టంగా జీవించడానికి, నేను మీరు మనందరం దేవునికి ఇష్టలుగా జీవించడానికి దేవుడే మనకి సహాయం చేయను గాక. నా యొక్క ఇంటి వారందరి రక్షణ కోసం కూడా ప్రార్థన చేయండి. Thank you. దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, అన్నాన్ని బట్టి కూడా దేవునికే స్తుతులు అర్పిస్తా ఉన్నాను. Thank you అమ్మా.